మనము Weight loss అవ్వడానికి అనమాట. మనకు పొట్ట డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కానీ, మనం వెయిట్ ఎక్కువ ఉంటాం కదా, దానికి పొట్ట తగ్గడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. చూడండి, ఇదంతా త్రీ త్రీ స్పూన్స్ జీలకర్ర, త్రీ స్పూన్స్ సోంపు, త్రీ స్పూన్స్ వామ, త్రీ స్పూన్స్ అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుందాము. తీసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేద్దాం దీంట్లో అన్నింటినీ. ముందుగా సోంపు సోంపు తీసుకొని కొంచెం దూరగా ఫ్రై చేద్దాము. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేయించుకుందాం. ఇదేంటంటే అన్నిటికీ మంచిది కూడా సోంపు. ఇట్లా సోంపు తీసుకొని కొంచెం దూరగా వేయించుకుందాము. కొంచెం ఇప్పుడు త్రూ టూ త్రీ ఇయర్స్ పిల్లలకైనా సరే కొద్దిగా వాటర్లో కలిపి మరగబెట్టిచ్చామనుకోండి, పిల్లల ప్రాబ్లం ఉంటుంది. మనమైతే వేడి వాటర్లో అలానే వేసుకోవచ్చు. పిల్లలకైతే మాత్రం కొంచెం మరగబెట్టి కొంచెం నీళ్ళు, పిల్లలు తాగరు కాకపోతే కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ కూడా వేసి ఇవ్వచ్చు. పొట్ట ఇమ్మీడియట్గా ఇది ఉంటుంది. మన పెద్దవాళ్ళకి ఇప్పుడు పొట్టలు ఉన్నాయి కదా, పొట్టలంతా ఇట్లా తగ్గిపోతాయి అన్నమాట బాగాను. పొట్ట తగ్గడానికి ఇది బాగా పనిచేస్తుంది. ఇది ఇట్లా కొంచెము దూరగా వేయించుకోవాలి. ఇప్పుడు వామ వామ కూడా అట్లానే వేయించుకుందాము. అలాగనే చూడండి, ఇట్లా కొంచెం ఎప్పుడైనా సరే మనము స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇది మనం రోజు నైట్ పడుకుంటప్పుడైనా సరే కొంచెం వేడి నీళ్ళలో వేసుకొని ఇట్లా కలుపుకొని గోరువెచ్చని నీళ్ళు ఉన్నప్పుడు తాగొచ్చు. మార్నింగ్ అయితే మరగబెట్టుకొని మనము గ్రీన్ టీ ఇలా అప్పుడు తాగుతాం చూసారా, అలా ఇది తాగొచ్చు. కానీ చాలా బాగా పనిచేస్తుంది ఇది మాత్రం. Weight loss మాత్రం చాలా ఉంటుంది, డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు. ప్లస్ పొట్ట కూడా మెల్లిమెల్లిగా చేస్తే కరుగుతుంది అనమాట. మనం ఏదో ఒక పది రోజులు పదిహేను రోజులు చేసి తగ్గలేదు అనుకోకూడదు. మనం చెయ్యాలి దీన్ని బాగా. కొన్ని రోజులు చేస్తే కనుక దీనివల్ల బాగా ఉపయోగం ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ చెయ్యలేరు, వాకింగ్లు అవన్నీ చెయ్యలేరు కదా. వాళ్ళ ఆఫీస్లలో కూర్చొని కూర్చొని బాగా పొట్టలు పెరిగిపోతున్నాయి. అందుకనేసి ఇట్లాంటివి కొన్ని హోమ్ రెమెడీస్ చేసుకోవాలి ఇంట్లో. చూడండి, వామ కూడా వేగుతుంది. ఇట్లా వేపుకోవాలి వామ కూడా మంచిగా. ఇప్పుడు జీలకర్ర జీలకర్ర కూడా అట్లానే వేపుకుందాము. వామ తొందరగా వేగుతుంది కదా, అందుకే ఒక్కొక్కటి విడిగా వేపుతున్నాం అనమాట. ఎప్పుడైనా సరే వామ తొందరగా వేగిపోతుంది, జీలకర్ర కొంచెం లేటుగా వేగుతుంది. ఎప్పుడు విడివిడిగా వేంపుకోవాలి, ఏవైనా సరే అన్నీ ఒకలాగా వేంపకూడదు. చూడండి, ఇట్లా జీలకర్ర కూడా వేంపుకోవాలి. ఈ వర్షాకాలము వాకింగ్ చేయాలంటే ఏం చేయాలన్న ప్రాబ్లమ్స్ కదా, అలా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళలేము కదా. మనం మెయిన్గా ఇప్పుడు కంప్యూటర్స్ ముందు కూర్చొని కూర్చొని బాగా అందరికీ పొట్టలు వచ్చేస్తున్నాయి. ఆ పొట్టలు రాకుండా ఉండాలంటే ఇలాంటివి చేసుకోవాలి. మనము నాన్ వెజ్ తింటాం కదా, నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా ఇది మనకు హెవీగా ఉంటుంది కదా పొట్ట, బిర్యానీ తిన్నప్పుడు గిన. అట్లాంటప్పుడు కూడా ఇది కొంచెము వాటర్లో గోరువెచ్చని నీళ్ళలో కలిపి వేసుకోవచ్చు.
మనం ఎట్లయినా చూస్తాం కదా, జీలకర్ర ఏదన్నా మనకు పొట్ట ఇదిగా ఉన్నప్పుడు జీలకర్ర పొడి కొంచెం కలుపుకొని చెక్క పొడి అలా వేసుకుంటాం కదా, అట్లానే ఇది అనమాట. కాకపోతే ఇది వెయిట్ లాస్కు మంచిగా పనిచేస్తుంది. మనలో ఉన్న పొట్టది పొట్ట కూడా కరగడానికి బాగా ఉపయోగపడుతుంది. చూసారా, ఇవన్నీ వేగిపోయినాయి. ఇప్పుడు చూసారా, వామ, సోంపు, జీలకర్ర మంచి ఒక్కొక్కటి విడివిడిగా వేయించుకున్నాము. ఇది కొంచెం ఇప్పుడు చల్లగా అయినాక మనం పౌడర్ చేసుకుందాం దీన్ని బాగా. ఇప్పుడు దీన్ని మనము పౌడర్ చేసుకుందాం, మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకుందాం. చూడండి, మనకు రెడీ అయిపోయింది పౌడరు. ఇది రోజు పొద్దునైనా సరే నైట్ అయినా సరే ఒక స్పూన్ తీసుకున్నాం అనుకోండి, మనకు బాడీకి చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. మనకు మెయిన్ పొట్ట కరగాలి కాబట్టి ఇది రోజు ఇట్లా మీరు వాటర్లో వేసి మరగబెట్టుకొని తాగండి, లేకపోతే గోరువెచ్చని నీళ్ళలో కలుపుకొని తాగినా మంచిదే. ఇలా చేసుకొని మన హెల్త్ని మనం కాపాడుకుందాం. లోకాం సమస్తాం సుఖినో భవంతు.